lemon rice ready చేసుకుందామండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగబేడలు, మినబ్బేడలు, వేరుశనగపప్పు, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి కరివేపాకు వేద్దాం ఫస్ట్. ఇది వేగనిద్దామండి. ఇలా కొంచెం కొంచెంగా వేగుతున్నప్పుడు కొన్ని మినబ్బెడలు, కొన్ని శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం సేపు వేగనిచ్చుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది సగం వేగిందండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు ఉంది కదా, వీటిని కూడా వేసుకోవాలి. వీటిని వేసుకొని వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నిమ్మరసం పిండి పక్కన పెట్టుకున్నాం, అది వేసుకుందాం. లెమన్ రైస్కు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నాన్ని ఇందులో వేసేద్దాం.
ఇలా అన్నం అంతా వేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా మొత్తం కలిపేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు lemon rice ready అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you.